నమస్కారం, TCC న్యూస్కు స్వాగతం. ఈనాటి వార్తలోని ముఖ్యాంశాలు. మూడో రోజుకి చేరుకున్న Triple F staff and workers union relay నిరాహార దీక్షలు. వైశాఖ పౌర్ణమి సందర్భంగా శుక్రవారం శ్రీ బలుసులమ్మ ఆలయంలో అభిషేకాలు నిర్వహిస్తున్నాం. ఆలయ కమిటీ చైర్మన్ కొట్టు అంజిబాబు. బీవీఆర్ కళాకేంద్రంలో అలరిస్తున్న జాతీయ స్థాయి ఉగాది నాటిక పోటీలు. పచ్చడి మామిడికాయల ధరల తగ్గుదలతో ఆవేదన వ్యక్తం చేస్తున్న వ్యాపారులు. Triple F staff and workers union CITU ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే నిరాహార దీక్షలు బుధవారం నాటికి మూడవ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కరి నాగేశ్వరరావు, సిరపురపు రంగారావులు మాట్లాడుతూ త్రిబుల్ ఎఫ్ యాజమాన్యం మొండి వైఖరి విడనాడాలని కోరారు. వేతన ఒప్పందం 2 సంవత్సరాలకు ఒకసారి అమలు జరపాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జవ్వాది శ్రీను, కరెడ్ల రామకృష్ణ, పెనుమాక శ్రీనివాస్, యూనియన్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
CITU జిందాబాద్, CITU జిందాబాద్, CITU వర్ధిల్లాలి ఫుట్పాత్ కార్మికుల ఐక్యత.
పత్తిపాడులో ఉన్న ఫుడ్ ఫ్యాక్టరీస్లో కార్మికుల వేతన ఒప్పందం కోసం గత 14 మాసాల నుంచి ఆందోళన చేస్తా ఉన్నారు. గత వేతన ఒప్పందం జరిగి నేటికి 14 మాసాలు అయింది. ఈ ఫ్యాక్టరీలో ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి వేతన ఒప్పందం జరుగుతుంటుంది. ఈ వేతన ఒప్పందం కోసం డిమాండ్ నోటీసు 14 మాసాల క్రితం ఇచ్చాం. కార్మికులు సమస్యలు, అనేక సమస్యలు మేనేజ్మెంట్ దృష్టికి తీసుకురావడం జరిగింది. కార్మికుల జీతాలు బాగా తక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం ఫ్యాక్టరీలో ఉన్న కార్మికుల జీతాలతోటి కార్మిక కుటుంబాలు పోషించుకోవడం కష్టంగా ఉంది కాబట్టి జీతాలు పెంచాలనేది కార్మికులకి డిమాండు. అలాగే ప్రస్తుతం కరోనా వచ్చిన తర్వాత, కరోనా తర్వాత మార్కెట్ల ధరలు విపరీతంగా పెరిగిపోవడంతో కార్మికుల జీతాలతో పోషించుకోవడం చాలా కష్టంగా ఉందని చెప్పి యాజమాన్యానికి చెప్పడం జరిగింది. కానీ యాజమాన్యం వారు చాలా మొండిగా ఉన్నారు. మరి ప్రస్తుతం ఈ ఫ్యాక్టరీలో 10 సంవత్సరాలు సర్వీస్ చేసి పర్మనెంట్ చేసిన కార్మిక జీతాలు 12,500 రూపాయలు ఇస్తారు నెలకి.
30-35 సంవత్సరాల పైగా పనిచేసి రేపే ఎల్లుండి రిటైర్ అయిపోయే పరిస్థితిలో ఉన్న కార్మికులకు సంబంధించి హైయెస్ట్ శాలరీ 23,000 ఉంది. ఈ పరిస్థితిలో కార్మికుల ధరలు పెంచాలని చెప్పి, ధరలు తగ్గట్టుగా జీతాలు పెంచాలని చెప్పి కార్మికులు డిమాండ్ చేస్తున్నారు.
ఫుడ్ షాప్స్ సంబంధించి కార్మికులు మూడో రోజు నిధుల నిరాహార దీక్షలు చేస్తున్నారు. వాళ్ళ యొక్క డిమాండ్స్ సంబంధించి ప్రధానంగా అగ్రిమెంట్ సంబంధించి అగ్రిమెంట్ ఏదైతే 4 సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంట్ జరుగుతున్నదో అగ్రిమెంట్ సందర్భంలో మరి ప్రతిసారి కూడా యాజమాన్యం, ఫుడ్ షాప్స్ యాజమాన్యం చాలా మొండిగా వ్యవహారం చేస్తుంది. ఒక పక్క ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి, వాళ్ళ కుటుంబాలు గడపాలంటే చాలా కష్టదాయకంగా ఉంది. ఈ రోజున యాతనాలు చూస్తే వాళ్ళకి ఈ ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకి ధరలకి ఆకాశం అనుకుంటే యాతనాలు చూస్తే 13,000 కానించి 17,000, హైయెస్ట్ 23,000, అంటే 3 కేటగిరీలుగా ఇస్తున్నారు. అంటే సామాన్య మానవుడు బతకాలంటే సుమారుగా 26,000 లేని తన కుటుంబం పోషించుకోవడం కష్టంగా ఉంటుంది.
రాబోయే కాలంలో మరి సమ్మెకెళ్ళకుండా నిరాధ్యక్ష సందర్భంగానే యాజమాన్యం ఆలోచిస్తుందని, పరిష్కరిస్తుందని మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాం. లేని వాడలో మరింత సమ్మె వెళితే ఉధృతం అవుతుంది. యాజమాన్యం మరి దృష్టిలో పెట్టుకొని ఆలోచించుకొని తక్షణమే చర్చలు జరపాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
తాడేపూడెం గ్రామదేవత శ్రీ బలసలమ్మవారి ఆలయంలో వైశాఖ పౌర్ణమి సందర్భంగా గురువారం ఉదయం 108 నూతన కలశాలతో సప్త నదీ జలాలతో అభిషేకం జరపనున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ కొట్టు అంజిబాబు తెలిపారు. స్వామివార్ల ఉత్సవ విగ్రహాలకు సంప్రోక్షణ, అదేవిధంగా నూతన పంచలోహ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామివార్ల ఉత్సవ విగ్రహాలకు సంప్రోక్షణ, నూతన రథశాల ప్రారంభం చేయబడతాయని ఆయన తెలిపారు. భక్తులు ఈ పూజల్లో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
శ్రీ బలుసులమ్మవారి యొక్క దివ్యక్షేత్రంలో రేపు ఉదయం గురువారం ఉదయం 8, 8:30 గంటల మధ్యలో అమ్మవారికి నూతన కలశాలతో 108 నూతన కలశాలతో అమ్మవారికి సప్త నదీ జలాలతో అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. తదనంతరం అమ్మవారి గుడిలో మన ఈ యొక్క నూతన గుడి ప్రారంభించినప్పుడు శ్రీరామనవమి రోజున ప్రారంభించారు. ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి అమ్మవారి యొక్క గుడి వార్షికోత్సవం. ఈ 5-6 సంవత్సరాల నుంచి కూడా అమ్మవారికి ఈ వార్షికోత్సవంలో మేము బయట నుంచి సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి యొక్క రామచెట్టుని బయట కొనటం, ఈ మట్టితో చేసిందో లేదో ఇతర ఇతర తెచ్చి పూజా కార్యక్రమం చేస్తున్నాం. ఆ విగ్రహాలు సంవత్సరం పొడుగునా ఇక్కడ సరిగ్గా లేక కొంచెం ఇబ్బందిగా అవుతున్నాయి. ఆ కారణం చేత మా ఉత్సవ కమిటీ మెంబర్స్ అయినటువంటి నేను, మా వైస్ చైర్మన్గా అటువంటి వట్టిపల్లి రాము గారు, అలాగే నాగ మల్లేశ్వరరావు గారు అని చెప్పేసి ఏటెక్ కంప్యూటర్స్ అధినేత, ఆయన మా ఉత్సవ కమిటీ మెంబరు. మీ ముగ్గురు కలిసి పంచలోహ విగ్రహాలు శాశ్వతంగా మన గుడిలో ఉండేలాగా ప్రతి శ్రీరామనవమి రోజున వార్షికోత్సవానికి ఆ విగ్రహాలు వాడేలాగా మేము పంచలోహ విగ్రహాలు సుమారు 24 కేజీలు బరువుతో పంచలోహ విగ్రహాలు తయారు చేయించడం జరిగింది బెంగళూరులోను. ఆ విగ్రహాలని రేపు పొద్దున్న వైశాఖ పౌర్ణమి ఆ స్వామి అమ్మవారి గుడిలోను సంప్రోక్షణ చేసి అమ్మవారికి అప్పచెప్తాం. దాని తర్వాత రేపు ఉదయం 9 గంటలకి కొబ్బరికాయ కొట్టి సంప్రోక్షణ చేసి ఆ రథాన్ని కూడా మేము ఆ రథశాలలోకి మేము ప్రవేశపెడతాం. ఇది కూడా భక్తుల సహకారంతో జరుగుతుంది.
కోవిడ్ సమయంలో లోక కళ్యాణార్థం మా ఈ టెంపుల్ యొక్క పారాయణ సభ్యులు కానివ్వండి, టెంపుల్ యొక్క సిబ్బంది అందరూ కలిపి అమ్మవారికి 108 కలశాలతోటి సప్తనదీ జలాలతోటి అమ్మవారికి అభిషేకం చేయాలని కోవిడ్ సమయంలో సంకల్పించడం జరిగింది. అది అప్పటి నుంచి అలా అలా పోస్ట్పోన్ అవుతూ రేపటి రోజున ఈ కార్యక్రమాన్ని వైశాఖ పౌర్ణమి సందర్భంగా చేస్తే విశేషంగా ఉంటుంది అనేసి అని చెప్పి మన అర్చక స్వాములు చెప్పిన సందర్భంగా రేపటి రోజు అమ్మవారికి 108 నూతన కలశాలతోటి అమ్మవారికి సప్తజల నది అభిషేకం చేస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని మా కమిటీ తరపున, ఆలయ కమిటీ తరపున కోరి ప్రార్థిస్తున్నాము. భక్తులందరూ కూడా వచ్చి మీ మీ స్వహస్తాలతోటి అమ్మవారికి జలాభిషేకం చేసే అవకాశం ఇక్కడ కల్పిస్తాం. కాబట్టి దయచేసి భక్తులు పాల్గొని ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
ప్రతి సంవత్సరము కూడా శ్రీరామనవమి రోజు అమ్మవారి వార్షికోత్సవం అనగా పుట్టినరోజు పురస్కరించుకుని జరుపుకోవడం, ఆ రోజు అమ్మవారికి విశేష పూజా కైంకర్యాలు చేయడం, అలాగే శిఖరం మీద నుంచి పూర్ణగర్భాలంటే బూరెలు పోసి లోక కళ్యాణార్థము అనేకమైనటువంటి విశేష కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. తదనంతరము ఆ రోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామనవమి సీతారాముల చిత్రపటము లేకపోతే మట్టి విగ్రహాలు పెట్టి వాటికి ఆరాధన చేసి పానకాన్ని నివేదన చేసి మన భక్తులందరికీ కూడా పంచిపెట్టడం ఆనవాయితీగా వస్తుంది. దాన్ని పురస్కరించుకుని మరి ఇంత వైభవాన్ని ఆలయానికి తీసుకొచ్చినటువంటి శ్రీ కొట్టు రామాంజనేయులు గారు, ఉత్సవ కమిటీ వారు, ఇంత చేస్తున్నాము, మట్టి విగ్రహాలు ఏమిటి, పంచలోహ విగ్రహాలు తయారు చేయిద్దామని చెప్పి వారికి ఆ హనుమంతుడే మనస్సులో సంకల్పించినట్టుగా భావన చేసుకుని మరి ఉత్సవ కమిటీ చైర్మన్ గారు శ్రీ కొట్టు రామాంజనేయులు గారు, అలాగే ఒట్టిపోలు రాము గారు, అలాగే మా యొక్క ఏటెక్ కంప్యూటర్ అధినేత మల్లేశ్వరరావు గారు పూనుకుని ఎదురుకు రావడం, వారు చక్కనైనటువంటి ఎంతో స్పీడుగా సుందరంగా ఆ విగ్రహాలు వచ్చి మనకి ఇవ్వడం.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం తాడేపల్లిగూడెం శేషమహల్ రోడ్లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. క్రాన్బెర్రీస్, చెర్రీస్, ప్రూన్స్, బ్లూబెర్రీ, strawberry, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, macadamia, Brazil nuts, hazel nuts, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఆక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell 9948743379. Vani cooperative urban bank limited గత 25 సంవత్సరాలుగా ఖాతాదారుల మన్ననలను పొందుతున్న బ్యాంక్ వాణి బ్యాంక్. డిపాజిట్లపై అత్యధికంగా 9% వడ్డీ ఇవ్వబడును. వడ్డీ నెలవారీ తీసుకునే సదుపాయం కలదు. బంగారు ఆభరణాలపై వడ్డీ 90 పైసలు మాత్రమే. భారతదేశంలో ఏ ప్రాంతానికైనా డీడీ సౌకర్యం మరియు ఆర్టీజీఎస్, నెఫ్ట్ సౌకర్యాలు కలవు. మహిళలకు మరియు సీనియర్ సిటిజన్స్ కు 0.50% వడ్డీ అత్యధికంగా ఇవ్వబడును. ఇళ్లు, ఇళ్ల స్థలాలపై రుణ సదుపాయం కలదు. గృహ నిర్మాణమునకు, గృహ మరమ్మతులకు, అపార్ట్మెంట్ కొనుగోలుకు రుణ సౌకర్యం కలదు. వ్యాపారస్తులకు ఇళ్ల తనఖాపై క్యాష్ క్రెడిట్ ఇవ్వబడును. అన్ని సైజుల లాకర్లు అద్దెకు కలవు. తాడేపల్లిగూడెంలో మా నూతన బ్రాంచ్ ప్రారంభించబడినది. సంప్రదించండి Vani cooperative urban bank limited, జిల్లా rice millers association building, railway station road, Tadepalligudem. Phone 08818225699 మరియు సెల్ 8019316399.
ప్రతిష్టాత్మక ఐరిస్ ఫ్లోరెట్స్ వరల్డ్ స్కూల్ ఇప్పుడు మన తాడేపల్లిగూడెంలో.
3 countries,
145 above schools, 50 years of collective experience, CBSE syllabus, a BITS Pilani and IIM alumni initiative,
100 above awards, Cambridge curriculum, civils, IIT, NEET orientation program,
nursery to 5th AC classrooms,
nursery to 10th digital classrooms,
robotics and coding classes,
music, dance,
arts, martial arts, Admissions ప్రారంభం.
yoga. Irish Florets World School, APHB Colony, Tadepalligudem.
Cell numbers 9030628609 and 7780385235.
Tadepalligudem పట్టణ నడిబొడ్డున పట్టణ ఇలవేల్పు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి ఆలయ సమీపాన అమ్మవారి ఆశీస్సులతో నూతనంగా నిర్మించిన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటులో అత్యాధునిక వసతులతో central AC function hall, central AC dining hall, విశాలమైన 6 గెస్ట్ రూములు మరియు లిఫ్ట్ సౌకర్యంతో విశాలమైన గార్డెన్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం, విద్యుత్ దీపాలంకరణలతో అమ్మవారి ఆశీస్సులతో అలరారుతున్న మన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటు ధరలు. బుకింగ్ కోసం సంప్రదించండి. మరిన్ని వివరాలకు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి కళ్యాణ మండపం, ఓవర్ బ్రిడ్జ్ ప్రక్కన, Tadepalligudem. Cell 9966375969.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
doctor Kancharla Surekha, MBBS MS OBG.
DMAS fellow ART.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు, సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi, MBBS MS ortho, trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు PRP treatment, emergency and accident care, ICU, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, 24 గంటల pharmacy, lab, x-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number 08818222536, cell 9121754595.
స్థానిక బీవీఆర్ కళాకేంద్రంలో 31వ జాతీయ స్థాయి ఉగాది నాటక పోటీలు జరుగుతున్న సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా మంగళవారం రాత్రి వెలగలేరు ఆర్ట్స్ వారిచే రాత, అమరావతి ఆర్ట్స్ వారిచే అమృతహస్తం నాటికలు ప్రదర్శించబడ్డాయి. ఈ నాటికలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. బీవీఆర్ కళాకేంద్ర వ్యవస్థాపకులు బుద్దాల వెంకటరామారావు ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నారు.
పారితోషికాన్ని
రామారావు గారు.
అంటే అయితే నాకు అన్యాయం చేసి.
ఈ వారం పచ్చడి మామిడికాయల ధరలు గణనీయంగా తగ్గిపోయాయి. దీంతో మామిడికాయ వ్యాపారులు నష్టపోతున్నారు. గత వారం 25-30 రూపాయలకు అమ్మిన పచ్చడి మామిడికాయ ఈ వారం 10-15 రూపాయలు మాత్రమే పలుకుతుందని వ్యాపారులు తెలిపారు. దీంతో ఈ వారం 10,000 నుండి 20,000 వరకు నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాగా పచ్చడి మామిడికాయ ధరలు తగ్గినా నూనె, కారం ధరలు విపరీతంగా పెరిగాయని సామాన్యులు వాపోతున్నారు. కారం కేజీ 700 నుండి 900 రూపాయల వరకు ధర ఉండగా పచ్చడి ఆయిల్ 200 రూపాయల పైనే ఉందని వీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
TV9 అయితేనే మాట్లాడతావా? ఇలా చెప్తావా? అలాగైతే.
మాది ర్యాలింగ్ అండి. ఈ తాడేపల్లిగూడెన్ని పచ్చడి మామిడికాయలు అమ్ముతాకు వచ్చాము. మార్కెట్లో పెద్ద రసాలు కాయ 30 రూపాయలు చేసి కొన్నామండి. ఈవేళ 15 రూపాయలు అమ్ముతున్నాం. లాసిపోయామండి. అంటే పచ్చలు పట్టే వాళ్ళు కొనేవాళ్ళు లేక, ఈ ఎండలో ఉండలేక కాయ 15, 10 రూపాయలకి అమ్మవలసి వచ్చింది. అయినా సరే కొనేవాళ్ళు లేరండి. ఇవాళ మటుకు చాలా వ్యాపారస్తులు దెబ్బతినేసే అవకాశం ఉంది. మనిషికి ఒక ఇంతకుముందు 15,000 సంపాదించింది, ఇవాళ ఒకసారి 20,000 పోగొట్టుకున్నామండి. మాకు ఏమైనా సహాయం చేస్తారని, ఆదుకుంటారని.
టీబీఆర్ ఎన్సీసీ క్యాడెట్స్ 42 మంది ఎన్సీసీ ట్రైనింగ్ క్యాంపులో పాల్గొనేందుకు బుధవారం పెదవేగి వెళ్లారు. ఈ క్యాంపులో నాయకత్వ లక్షణాలు, క్రమశిక్షణ, ఎన్సీసీ మార్చింగ్, ఫిజికల్ కల్చరల్ యాక్టివిటీస్లో శిక్షణిస్తారు. క్యాంపు పూర్తి చేసిన వారు ఎన్సీసీ ఏ సర్టిఫికెట్కు అర్హులు. ఈ కార్యక్రమంలో సంస్థ చైర్మన్ టి భోగేశ్వరరావు, డైరెక్టర్ విశ్రాంత group captain Oscar Das, AO Nagaraju, HM Kalyani, NCC officer Dhanaraju తదితరులు పాల్గొన్నారు.
స్థానిక శాఖ గ్రంథాలయంలో నిర్వహిస్తున్న వేసవి శిక్షణా తరగతులు బుధవారం కూడా కొనసాగాయి. ఎన్ సత్యం, ప్రతివీర స్వామి చంద్రశేఖర్లు రీసోర్స్ పర్సన్స్గా వ్యవహరిస్తున్నారు. విద్యార్థులకు పుస్తక పఠనం, spoken English, paper craft, drawing తదితర వాటిపై శిక్షణ అందించారు. గ్రంథాలయ అధికారి వి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాలు వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా మంగళవారం సాయంత్రం శ్రీ సత్యనారాయణ స్వామివారి పూజలు, పుష్పోత్సవం, పవలింపు సేవ జరిపారు. ఆలయ అర్చకుల బ్రహ్మత్వంలో ఈ పూజలు చేశారు. పూజల్లో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాలు ఈరోజు మూడో రోజు. ఈరోజు ఉదయం స్వామివారికి విశేషమైన అర్చనాది కార్యక్రమాలు, హోమాది కార్యక్రమాలు పూర్తయి. ఈరోజు సాయంత్రం దీపోత్సవం కార్యక్రమంలో భాగంగా స్వామివారికి దీపోత్సవం కార్యక్రమం, అనంతరం శ్రీ రమ ఉంజల సేవ కార్యక్రమం, అనంతరం శ్రీ రమాహిత సత్యనారాయణ స్వామి యొక్క పౌర్ణమి సేవ పుష్పోత్సవ కార్యక్రమం కూడా కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా మనవి కోరుతున్నాం. అదేవిధంగా రేపు సాయంత్రం 7 గంటలకు శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణోత్సవం జరుగుతుంది. యావన్ మంది భక్తులు కూడా శ్రీ స్వామివారి యొక్క కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మరి మరీ కోరుతున్నాం.
స్థానిక సుందరయ్య భవనంలో బుధవారం సిఐటియు ఆధ్వర్యంలో కార్మిక నేత పత్స సత్యనారాయణ 9వ వర్ధంతి సభ నిర్వహించారు. జవాది శ్రీను అధ్యక్షతన ఈ సభ జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కరి నాగేశ్వరరావు, సిరపురపు రంగారావులు మాట్లాడుతూ పస సత్యనారాయణ కమ్యూనిస్టు ఉద్యమంలో చేరిన నాటి నుండి కార్మిక శ్రేయస్సు కోసం ఎంతగానో పాటుపడ్డారని అన్నారు. కార్యక్రమంలో జవాది శ్రీను, కరెడ్ల రామకృష్ణ, సత్యకోదండ రామిరెడ్డి, వెంకట్రావు, నాగేశ్వరరావు, సతీష్, నాగేంద్రబాబు, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు వ్యవస్థాపక అధ్యక్షులు పరస సత్యనారాయణ గారు యొక్క సంతాప యొక్క వర్ధంతి సభ ఈరోజు జరుపుకుంటాను. పరస సత్యనారాయణ గారికి సంబంధించి చాలా చిన్న వయసులోనే ఆయన పుట్టింది మన గుంటూరు జిల్లాలో పుట్టారు. ఆయన తర్వాత వారి కుటుంబం ఖమ్మం జిల్లా పాల్వంచ ఏరియాకి వలస వెళ్ళడం జరిగింది.
అక్కడే 19వ శతాబ్దంలోనే, అంటే 19వ సంవత్సరంలోనే, చిన్న వయసులోనే ఆయన విద్యార్థి దశ నుంచి కూడా కమ్యూనిస్టు ఉద్యమం పట్ల ఆకర్షితులై తను చనిపోయేంత వరకు, అంటే 19 సంవత్సరాలు వచ్చిన ఆయన 91 సంవత్సరాలు జీవించిన తర్వాత 91 సంవత్సరాలు చనిపోయారు. ఆయన చనిపోయేంత వరకు కూడా ఆయన కమ్యూనిస్ట్ పార్టీ పట్ల కమ్యూనిస్ట్ దాదాపు 32 సంవత్సరాల పాటు మన సిఐటికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు, అఖిల భారత ఉపాధ్యక్షులుగా పనిచేశారు. ఈ రాష్ట్రంలో అనేక ఉద్యమాల్లో, కార్మిక ఉద్యమాల్లో సిఐటి ఏర్పడిన తర్వాత అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పుడు కూడా సిఐటిని ఈ రాష్ట్రంలో నిలబెట్టడం కోసం కానివ్వండి, ఈ రాష్ట్రంలో వచ్చిన అనేక ఉద్యమాల పోరాటాల్లో కార్మిక వర్గాన్ని నిలబెట్టడం కోసం ఆయన పనిచేస్తున్న వ్యక్తి అయినా. అలాగే పరసా సత్యనారాయణ గారు మధ్యతరగతి కుటుంబంలో జన్మించినప్పుడు కూడా, ఉన్నత అవకాశాలు ఉన్నప్పుడు కూడా, బయటకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నప్పుడు కూడా ఆయన బయటకు వెళ్లకుండా కమ్యూనిస్ట్ ఉద్యమానికి నమ్మిన సిద్ధాంతం కోసం చివరి వరకు పనిచేశారైనా ఆయన జీవితం అయినా నల్లేరు మీద నడకలా సాగలేదు, ఆయనకి పూలపానుకు జరపలేదు. ఆయన జీవితం సంబంధించి ఆయన అనేక త్యాగాల పోరాటాలు చేశాడు.
పరసా సత్యనారాయణ గారి వర్ధంతి సభ జరుపుకుంటున్నాం. కామ్రేడు పరసా సత్యనారాయణ గారు 1924లో జన్మించిన తర్వాత విద్యార్థి దశ నుంచి ఆయన కమ్యూనిస్ట్ భావాలకి అనేక గ్రంథాలు చదివి అన్వయించుకోవడం జరిగింది. తర్వాత సిఐటియుగా 30 సంవత్సరాల పాటు సిఐటి అధ్యక్షులుగా, గౌరవ అధ్యక్షులుగా కూడా ఆయన పనిచేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఏదైతే ఖమ్మం ఏరియాలో ఆయన అన్ని రకాల మంది మరి ఉద్యమాల్లో, అన్ని రకాల ఉద్యమాల్లో పాల్గొనడంలో కానీ, అలాగే సింగరేణిలో గుమస్తాగా జాయిన్ అయిన ఆయన ఎత్తి తర్వాత సింగరేణి ఆ ప్రాంతంలో కార్మికులు ఆ శ్రమలో ఆ పరిస్థితులు చూసి ఆయన ఉద్యమాన్ని సిఐటిని ఒక స్థాపించి ఒక నిర్మాణాత్మకంగా అక్కడ ఆ యజమానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వర్తించడంలో కానీ, అదేవిధంగా ఎమ్మెల్యేగా కూడా ఆయన పోటీ చేశారు. అదేవిధంగా తెలంగాణ ఏరియాలో సాయుధ పోరాటాల్లో కూడా ఆయన పాల్గొన్నారు.
స్థానిక ఏలూరు రోడ్లోని శ్రీ సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామివారి ఆలయంలో బుధవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుండి స్వామివారికి గరిక పూజ, అర్చనలు, అభిషేకాలు చేశారు. ఈ పూజల్లో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో అందరికీ శుభాలు జరగాలని కోరుకుంటూ ఈ పూజలు నిర్వహించినట్లుగా తెలిపారు.
బుధవారం పర్వదినం పురస్కరించుకుని ఉదయం నుంచి కూడా స్వామివారికి విశేషమైనటువంటి పంచామృత అభిషేకములు, అలాగే సహస్రనామ గరిక పూజ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవపేతంగా భక్తులందరి గోత్రనామాలతోటి కూడా మేము చేయడం జరిగింది. ప్రతి వారం కూడా సుమారు ఒక 30 లీటర్ల ఆవు పాలతోటి స్వామికి విశేషమైనటువంటి అభిషేకాలు, అలాగే సహస్రనామ గరిక పూజ కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. ఈ నెల 26వ తారీఖు ఆదివారం సంకష్టాల చతుర్థి వచ్చింది, చాలా విశేషం. సంకష్టాల చతుర్థికి ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులందరూ కూడా వచ్చి మా స్వామిని దర్శనం చేసుకుని మనసులో కోరికలు నెరవేర్చుకుంటున్నారు. సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి ఏకశిల మీద ఉన్న విగ్రహం ఎక్కడా మన రాష్ట్రంలోనే లేదు. మన తాడేపల్లిగూడెంలో ఉండడం అనేటటువంటిది మనం చేసుకున్న పుణ్యం, అదృష్టం. కావున భక్తులందరూ కూడా మా స్వామిని దర్శనం చేసుకుని మనసులో ఏ కోరికలున్నా కూడా నెరవేర్చుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
నల్లజర్ల పిహెచ్సి పరిధిలో జరుగుతున్న ఆరోగ్య కార్యక్రమాలను బుధవారం తాడేపల్లిగూడెం సబ్ యూనిట్ అధికారి వైవి లక్ష్మణరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రత గురించి అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ఆరోగ్య సహాయకులు, ఆరోగ్య కార్యకర్తలు పాల్గొన్నారు. ఈనాటి వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.